అంటే ఈరోజు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళకి ఓటేశారు, మాలాంటి అభివృద్ధి చేసే వాళ్ళకి ఓటేయలేదు, ఓటు పడలేదు అని చెప్పేసి ఇలాంటి ప్రచారం చేస్తున్నారు వైసీపీ వాళ్ళు. ఏం చెప్తారు?
వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా లుచ్చాగాలేనండి, ఒక్కడు కూడా పనికిమాలినోడు లేడు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. మరొకసారి నేను తెలియజేస్తా ఉన్నాను, వాళ్ళు ఏది మాట్లాడినా అబద్ధం మాట్లాడతారని తెలుసు. మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి ఐదు సంవత్సరాలు ప్రజల్ని మాయ చేసి మభ్యపెట్టి ప్రతి ఒక్క హామీ కూడా అబద్ధమని రాష్ట్ర ప్రజలు తెలుసుకొని ఈరోజు వై వైసీపీని ఓడగొట్టేసి తెలుగుదేశం పార్టీకి కూటమికి ఓటేశారు. ఈరోజు ఏదైతే తప్పుడు ప్రచారాలు చేస్తా ఉన్నారో, తప్పుడు మాటలు మాట్లాడుతూ ఉన్నారో ప్రతి ఒక్కటి కూడా సమాధానం చెప్తారండి. ఎక్కడా కూడా రియల్ ఎస్టేట్, సరే ammaravthi రాజధాని అని చెప్పి రియల్ ఎస్టేట్ కోసమే ఈ రోజు గెలిపించారు అనుకుందామండి. మరి ఈ జగన్మోహన్ రెడ్డి మూడు ముక్కలాట ఆడాడే రాజధాని చేస్తానని ఎక్కడైనా చిన్న ఇటుకరాయి కట్టాడండి? చిన్న ఇటుకరాయి వేసాడా? ఒక పునాది తీసాడా? మూడు చోట్ల కూడా ఇష్టం వచ్చినట్టుగా దోచుకున్నారు, ఇష్టం వచ్చినట్టుగా దాచుకున్నారు. ఎక్కడ పడితే అక్కడ భూ కబ్జాలు చేశారు, ఎక్కడ పడితే అక్కడ భూములు కొనేసుకున్నారు. మూడు మూడు చోట్ల కూడా మూడు చోట్ల ఆ రాజధానిని కడతానని చెప్పి మూడు ముక్కలు ఆటాడి ఈ వైసీపీ కుక్కలందరూ కూడా ఎక్కడ పడితే అక్కడ దోచేసుకొని ప్రజల సొమ్ముని వృధాగా వాళ్ళ అవసరాల కోసం ముఖ్యంగా వాళ్ళు భూ కబ్జాలు చేసి వాళ్ళు స్థలాలు కొనుక్కొని వాళ్ళు రియల్ ఎస్టేట్ చేసి ఈ రోజు తెలుగుదేశం పార్టీ మీద బురద జల్లుతా ఉన్నారండి. ఎక్కడా కూడా రియల్ ఎస్టేట్ చేసే పరిస్థితి లేదండి. ఇప్పుడు కాదు, దాదాపు పది సంవత్సరాలు chandrababu నాయుడు గారు చెప్తానే ఉన్నారు ammaravthi రాజధాని అని. అదే ammaravthi లో రాజధాని నిర్మిస్తారండి. ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా ఎన్ని వేల ఎకరాలు సేకరించారండి chandrababu నాయుడు గారు. ప్రజలు పిచ్చోళ్ళు ఏమి ఇవ్వలేదు కదండి రైతులు, రాజధాని రైతులు. ఒక మంచి జరిగిద్ది, ఆంధ్ర రాష్ట్రాన్ని తీర్చిదిద్దే బాధ్యత ఆయన తీసుకుంటాడు, మన బిడ్డలకి ఉద్యోగాలు కలుగుతాయి, ఎంతో మంది బిడ్డలకు ఉద్యోగాలు కలుగుతా కలి కల్పిస్తాడు నాయకుడు అని ఇచ్చారే తప్ప వీళ్ళు సొల్లు మాటలు కుక్కల్లాగా బౌ బౌమని రోడ్డు మీదకి వచ్చి గజ్జి కుక్కల్లాగా వాగినంత మాత్రం రాష్ట్ర ప్రజలు ఏది వినడానికి సిద్ధంగా లేరండి. ఈ రోజు ఏదో రియల్ ఎస్టేట్ కోసమని ammaravthi రాజధాని చేస్తానని చెప్పలేదు. పది సంవత్సరాలు కూడా chandrababu నాయుడు గారు చెప్తానే ఉన్నారు. ఈ ఐదు సంవత్సరాలు చేసి చూపిస్తారు.
ఓకే మేడం, అంటే ఇప్పుడు గతంలో చూసాం కొడాలి నాని గారు ఎన్నో సవాళ్ళు చేశారు, chandrababu నాయుడు వ్యక్తిగతంగా విమర్శలు చేశారు. కుప్పంలో chandrababu నాయుడు గారు గెలిస్తే ఆయన బూట్లు తుడుస్తానని చెప్పేసి కూడా అక్కడ ఆయన కాళ్ళ దగ్గరే పడుంటానని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేశారు కదా. సో మరి ఆయనకి ఎటువంటి సమాధానం చెప్తారు?
కొడాలి నాని అంటే మా దృష్టిలో గుడివాడ గూట్లే అండి. వాడొక గూట్లేదో సమానం. ఎప్పుడు పొద్దున్న లెగిస్తే గంజాయి, డ్రగ్స్, సెరాయిడ్, ఇకపోతే గుట్కాలు, పాన్లు, పరాకులు, కిల్లీలు, కై కైనీలు నవ్వుకు నవ్వులుకుంటూ బ్రతికే బ్రతుకు వాడిది. అలాంటి టైర్లు పంచర్ చేసుకునేవాడిని, ఒక లారీకి క్లీనర్గా వెళ్ళేవాడిని, కప్పులు కడిగేవాడిని ఈరోజు జగన్మోహన్ రెడ్డి నెత్తిన పెట్టుకొని వాడికి ఎమ్మెల్యే పదవి ఇస్తే ఏదో పార్టీని చూసి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి మాయ మాటలు నమ్మి ప్రజలు ఓటేస్తే వాడు ఎమ్మెల్యే అయ్యాడండి.
జగన్మోహన్ రెడ్డి ఆద ఆదరణ అభిమానాలు పొందడానికి chandrababu నాయుడు గారిని, pawanకళ్యాణ్ గారిని, లోకేష్ గారిని, భువనేశ్వరమ్మని తిట్టని తిట్టు తిట్టలేదండి. వాడు ఏదైతే నవ్వులతో డ్రైనేజీ కంపు నోరు పెట్టుకొని పిచ్చి వాగుడు వాగాడో ప్రతి ఒక్క దానికి సమాధానం చెప్పాలి. ఈ గుడివాడ గుట్లే రోడ్డు మీద ఈడ్చి ఈడ్చి కొట్టే బాధ్యత తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తప్పకుండా తీసుకుంటారండి. ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలే కడుపు రగిలిపోయి ఉన్నారు వాడి వాడి మీద. ఇప్పుడు వరకు వాడి నియోజకవర్గంలో ఇంత అభివృద్ధి చేసింది లేదండి. ఏదో ప్రెస్ మీదకి వచ్చి బొచ్చు పీకాలి, నా బొచ్చు పీకాలి అన్న తప్ప వాడు దేనికి పనికిరాడని చిత్తు చిత్తుగా చిత్తు కాగితంలాగా నలిపేసి అట్లా డస్ట్బిన్లో పడేశారండి. వాడిని నామ రూపాలు లేకుండా చేసేస్తారు. ఈ ఒక్కసారే కాదండి, వాడు ఏ మరోసారి నిలిచినా మరోసారి నిలిచినా ఆడి తల్లో జేజమ్మ దిగొచ్చినా, ఆడ ఆడమ్మ మొగుడు దిగొచ్చినా ఆడి తరం కాదు కదా, ఆడిని పుట్టించిన బాబు తరం కూడా కాదు అక్కడ తెలుగుదేశం పార్టీని ఓడించి వాడు గెలవడం. అలాంటి అలాంటి చెత్త నా కొడుకు ఈ గుడివాడ గుట్లే కొడాలి నాని అనేవాడు. ఎన్ని మాటలైతే మాట్లాడాడో, మరి సవాలు విసిరాడు, chandrababu నాయుడు గారిని బూట్లు తుడుస్తాను కుప్పంలో గెలిస్తాని. మరి ఆయన గెలిచాడు. ఏం బీగుతా ఉన్నావు? ఇన్ని రోజులు ఏం చేస్తా ఉన్నావు? ఎప్పుడు వస్తావు కాళ్ళ బూట్లు తుడవడానికి? మేము కొనిస్తాం టవల్స్ తుడవడానికి, క్లాత్లన్నీ. లేకపోతే నీ చొక్కా ఇప్పుతావా, నీ బనిని ఇప్పుతావా, నీ డ్రాయర్ ఇప్పుతావా, నీ ఫ్యాంట్ ఇప్పి తుడుస్తావా? నిజంగా నువ్వు ఒక అమ్మకి అబ్బకి పుట్టినోడు అయితే, మీ అమ్మ నిన్ను ఒక్కడికే కన్న కన్నదైతే, నువ్వు నిజంగా ఒక మనిషివైతే, వైసీపీ పార్టీకి పనిచేసే అసలు సిసలైన నాయకుడివి, కార్యకర్తవైతే నువ్వు అన్న మాట మీద నిలబడు. అప్పుడు రాష్ట్ర ప్రజలు నమ్ముతారు నువ్వు మంచోడు అని, నువ్వు సుపరిపాలన చేసావని మేము నమ్ముతాం. నీకు నేను సెల్యూట్ చేస్తా ఒక ఆడబిడ్డనై ఉండి. నువ్వు కానీ నువ్వు అన్న మాట మీద నిలబడి బాబుగారు బూట్లు తూడిస్తే నీకు సెల్యూట్ చేసి నీకు దండం పెడతారని చేతులు ఎత్తి. మళ్ళా మళ్ళా చెప్తా ఉన్నాను, నువ్వు మగాడు అయితే, నీ మూతి మీద మొలిసింది మీసమే అయితే నువ్వు అన్న మాట మీద నిలబడు. పన్నెండో తారీఖు ఉదయం నారా chandrababu నాయుడు గారు అనబడే నేను అని ప్రమాణ స్వీకారం చేస్తా ఉంటే మైకులు దద్దరిల్లిపోతూ ఉంటాయి, మైకులు బద్దలైపోతాయి. ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి గూప్స్ బాంబ్స్ వచ్చేస్తూ ఉంటాయి. కానీ ఈ వంశీగాడికి నీకు కావాలనే పక్కనే ఉన్నారు మీరిద్దరు. మీ చెవులోంచి రక్తాలు కారిపోతాయి. మీ చెవులు వినపడకుండా మీరు ఎక్కడ దాక్కుంటారో దాక్కోండి. chandrababu నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తరువాత నీకు అంటే కొడాలి నాని, వంశీ, ముఖ్యంగా రోజా, బర్రె ముగ్గురికి నవరంధ్రాల్లో నవధాన్యాలు పోసి సన్మానం చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మేము తీసుకుంటాం.